ఫస్ట్ బ్యాటింగ్లో తిరుగులేని హీరోలు, అదే సెకండ్ బ్యాటింగ్కి వస్తే మాత్రం జీరోలు. ఈ మాటలు సన్ రైజర్స్ హైదరాబాద్కు సరిగ్గా సెట్ అవుతాయి. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు రెండు వందల యాభైకి పైగా స్కోర్ కొట్టడమే టార్గెట్ అన్నట్లుగా చెలరేగిపోతున్నారు మన బ్యాటర్లు. అదే సెకండ్ బ్యాటింగ్ విషయానికి వస్తే మాత్రం నూట యాభై కూడా కష్టంగానే కొడుతున్నారు. నిన్న చెన్నైతో జరిగిన మ్యాచ్లోనూ అంతే. చెన్నై రెండు వందల పదమూడు పరుగుల టార్గెట్ను ఇస్తే మనోళ్ళు కేవలం నూట ముప్పై నాలుగు పరుగులకే ఆలౌట్ అయ్యారు. మొన్న జరిగిన ఆర్సీబీ మ్యాచ్లోనూ అంతే. అది మన సొంత గడ్డపై ఉప్పల్లో జరిగింది. అయినప్పటికీ ఆర్సీబీ రెండు వందల ఆరు పరుగులు చేస్తే SRH నూట డెబ్బై ఒక్క పరుగులు మాత్రమే చేసింది. ఫస్ట్ బ్యాటింగ్లో ఒకలా బ్యాటింగ్ చేస్తూ సెకండ్ బ్యాటింగ్లో అసలు బ్యాటింగే మర్చిపోయినట్లు ఆడుతున్నారు మన బ్యాటర్లు. ఇక చెన్నై మ్యాచ్లో ఓటమితో సన్ రైజర్స్ ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో నాలుగు ఓటములు మూటగొట్టుకుంది. అంటే కేవలం ఐదు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఇక క్వాలిఫైర్స్లో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా రానున్న ఐదు మ్యాచ్ల్లో మూడు తప్పక గెలవాల్సిందే. మరి మనోళ్ళు గెలుస్తారంటారా? క్వాలిఫైర్స్ ఆశలు రేపి చేతులు వదిలేస్తారంటారా?